సార్ దగ్గర రండి. ఆ. ఉమ్. ఉహు.
అది చెయ్యిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆ, అది Love చేస్తున్నా ఇప్పుడు.
ఆ.
అంత ముందు రోజు కూడా అంతే.
ఉందా? హలో హలో హలో.
కిడిపాయను అది కొంచెం బెదురుతున్నాను.
ఇది బెదురుతుందా?
దీన్ని ఒకరు ఎత్తుకెళ్ళిపోయిండ్రు అనమాట. అప్పటి నుంచి
అరే అరే అరే, మళ్ళీ తీసుకొచ్చిండ్రా?
కొట్టిండ్రు అంట దాన్ని.
అరే అరే, ఆహా.
అప్పటి నుంచి అది కొంచెం బయట వాళ్ళని యాక్సెప్ట్ చేయదు, తొందర భయపడుతుంది.
ఆహాహా. ఉమ్, ఉమ్.
అగో ఫోటో కొకటి ఫోటో కోకో.
దా దా, హలో. అట్లానా? ఆహాహాహా.
అట్లా ప్లాన్ చేస్తే సార్ నిజంగా హండ్రెడ్ పర్సెంట్
ఉమ్.
అంటే అట్లా ఎత్తుకుపోయినప్పటి నుంచి దానికి భయం అనేది ఉండిపోయింది మా ఇంట్లో.
ఆహాహాహాహా.
పిల్లలకి ఎట్లా ఉంటుంది సార్ అంతే.
ఆ, కరెక్ట్ కరెక్ట్. ఇట్లానే భయమేలే, వేరే వాళ్ళు అంటే ఎవరు నమ్మదంగా.
తిరుగు
ఇది ఏమైనా కరుస్తుందే?
ఏమి ఇది చేయదు కానీ దాని మూడుని బట్టి ఉంటుంది. కొంచెం కట్టేసింది కదా, మస్తు అయిపోయింది వేడి ఎండ.
ఆహాహాహా. ఆ, అసలు కూల్నెస్సే ఉంది పట్టు ఇక్కడ.
తెచ్చుకోవాలా లేకుంటే గవర్నమెంట్ చేపిస్తే ఇంకా మంచిది.
అక్కడ చూడు అంకుల్.
రిస్కీ
దాంట్లో మిషన్ ఉంది చూడండి,
దా,
గట్ల చూడు.
ఆ మిషన్ మీద ఇంకా
ఏమన్నా పేరు పెట్టిండమ్మా?
ఆ?
పేరు పెట్టిండ్రా దీనికి?
రిక్కి రిక్కి ఆ.
ఆ? రిక్కీ అని పేరు పెట్టిండ్రా? ఆహాహా.
దాంట్లో కావాలనుకుంటే
రిక్కి అదో అంకుల్ అంకుల్ అంట చూడు.
ఎంత ఎన్ని రోజులు తెచ్చి దీన్ని?
వద్దు సార్ దగ్గరికి.
అట్లానా? ఆహా. కొమ్మ అవుతుందా మళ్ళీ?
ఉమ్.
అట్లానా? ఆ,
అంటే మొన్న చచ్చిపోయినప్పటి నుంచి ఇంకా బాధలు ఉన్నా అనమాట. ఇక ఈ అమ్మ కూడా తింటలేదని ఈ అమ్మ కోసం వచ్చిన నేను.
ఆ,
దాన్ని తిన్నప్పటి నుంచి తింటలేదు, బంద్ చేసింది తిన్నాడ.
ఆ, ఆ, అది కూడా డాగ్ పెద్దగా ఉండే.
ఉమ్, అది చచ్చిపోయింది.
ఆ, ఈ కాళ్ళు గిళ్ళు మొత్తం ఎట్లా అంటే ఇంకా ఇంకా టైగర్ లాగా పెద్దగా బాగుండే అసలు.
బాధలు ఉన్నాయి ప్రస్తుతాలు
అది ఉంటే మాకు ఇల్లు
దుఃఖాలల్లా.
ఆ,
తెరిచేసిపోయినా భయం లేదు.
అట్లానా?
ఎవరిని రాని గేటు కాడ చూస్తేనే ఇంకా.
ఆ. కానీ స్మూత్ ఉంటాయి కదమ్మా ఇంతకు ఇవి?
ఆ.
ఆ, husky dogs.
ఇది కూడా ఏం తక్కువది కాదులే కానీ.
ఉమ్.
ఇది కూడా ఉంటే మంచిగా ఉంటుంది. అది మొన్న అది అయినప్పటి నుంచి కొంచెం తిండి బంద్ చేసినాయి ఇవి.
అదే జతకు లేక జతకు లేకుండా అయింది కదా ఇంకా. ఉమ్.
మేమే భయపడుతున్నాం కొన్నిసార్లు. అది మూడు మంచిగా ఉంటే మంచిగా రాణిస్తుంది దగ్గరికి, కొంచెం మాట్లాడి ఇది చేస్తే, లేకపోతే అది అరుస్తుంది.
ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
అక్కడంటే చూడు,
కొకటి
దా
అక్కడ చూడు, అక్కడ
ఇక్కడ
దా దా.
అంకుల్ని చూడు.
ఏం పేరు పెట్టింది దీనికి?
కోకో
కోకో కోకో పాయలు ఇక్కడ
కోకోనా? ఉమ్. దా.
ఏంది మాదేనా?
ఈ పైన ముందు ఉన్న ఎంట్రుకలు కత్తిరిస్తున్నారా అమ్మ ఎంత?
కట్ చేయలే, కటింగ్ చేస్తాము కదా.
కట్ చేసు. ఇంకా ఇప్పుడు కూడా కట్ చేసి ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ కట్ చేసి ఉండగానే ఆడుకున్నాయి, ఇంకా పెరిగింది, అందుకే ఆ షేప్లో పెరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ.
చిచ్చుకు నీ కన్నాట చూపి, నీ గుడ్డేది గుడ్డేది గుడ్లేదు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
ఇప్పుడు ఏజ్ ఎంత ఉంది నాకు?
Two and half years.
అట్లానా? ఆహాహా.
ఇక్కడ చూడు.
మేలా ఫీమేలా?
కొక్కలు కొక్కపాయలు కొక్కపాయలు
దానికి ఇష్టం లేదు అది, అందుకోసం అది తిప్పుతుంది మొక్కలు.
ఆహాహాహా.
కొక్కపాయలు.
ఉమ్.
కొత్త వాళ్ళు కదా, యాక్సెప్ట్ చేయడానికి టైం పడుతుంది అది.
ఆ, కానీ బాగుంటాయి ఇవి షిడ్జీ కుక్కలు ఇవి. ఇక మనం ఎప్పుడు ఫ్రెండ్లీగా ఉంటాయి, మన సేమ్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ లాగానే ఇంకా.
ఇంట్లో ఉన్నట్లు ఉంటుంది సార్.
ఇట్లా మంచిగా ఎత్తుకొని వెళ్ళిపోయిండ్రు ఇద్దరు ఆడపిల్లలు.
అరే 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 అట్లా అనుకోనే ఇంకా ఇది.
ఆ, ఏడ ఎత్తుకెళ్ళిపోతారా అని అన్నది ఆ భయం ఉండిపోయింది.
కుక్క పై కూర్చొని.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా ఎంతసేపు జతకు ఉండాలి, ఒకరు పట్టుకోవాలి, ఆనుకొని కూర్చోవాలి.
ఆ, ఆ. దీనికి చాలా కేర్ తీసుకుంటారు దీనికి.
ఆ, ఏం సార్, గ్రూమింగ్ చేయాలి, స్నానం చేయించినప్పుడు ఇది చేయాలి, షాంపూలు వేరు, అన్నీ
అవి రిస్క్ రిస్క్ ఉంటుంది చా- చాలా.
దువ్వాలి రోజు.
ఫుడ్ వేరు, దువ్వెన్లు వేరు, ఆ,
ఈ సపరేట్ ఫుడ్ ఉంటుంది సార్ దీనికి. ఆ,
అన్నీ.
ఆ.
వచ్చేసేద్దా పోదాం.
పా, పో. మేము కటింగ్ చేసుకుంటామమ్మా.
అగో ఇటు అంటే చూడు.
ఆ.
అగో.
ఈ streetdogs ఉంటే అవి ఎండకు అయినా నాకు అవే జతన్నట్టు.
సార్ స్ట్రీట్ Dogs పాపం ఇది చేసి పెట్టుకుంటారు సారు.
అవి ఎట్లా అంటే ఎండకు వానకు ఏదానికైనా అన్నిట్లకు తట్టుకుంటాయి <laughs> తట్టుకుంటాయి.
ఆ, ఉంటాయి, అన్నింటికి ఉంటాయి అవి.
కాకపోతే ఇవేమో బ్రీడ్.
దీనికి ఆడ మా ఇంటి దగ్గర అన్ని స్ట్రీట్ డాగ్లు అన్ని దీనికి ఫ్యాన్ ఫ్రెండ్స్ పోయి వాటిని అన్నిటి పలకరించి వస్తుంది.
ఆహా.
రాత్రి వండినాక రాత్రి ఉంటాయి కదా సార్, పన్నెండింటికి అట్లా ఏం చేస్తాను, నెమ్మదిగా ప్లేట్లు వేసుకొని పోతా కిందికి.
అయితే ఇవి అవునవును అవు అవు. అయితే ఇవి స్మూత్గా ఉంటాయి కదా, కొంచెం దీనికి స్పెషల్గా కేర్ తీసుకోవాల్సి వస్తుంది.
అవును.
అవి స్ట్రీట్ డాగ్ అట్లా ఏం లేదు, ఎక్కడ కింద మీద ఉల్లాడతావు, ఎక్కడ ఎక్కడ బయట అంటే ఎక్కడెక్కడ తిరుగుతావు.
ఏ రఫ్ అండ్ టఫ్. ఏ అదే కదా.
నేను అన్- అన్ని అన్నం మేము అన్ని
ఆ.
ఎందుకు మొన్న ఇంజక్షన్లు,
తినేసేసినాక మిగిలిపోతుంది కదా రాత్రి,
ఆ, ఆ, ఆ.
సెలైన్లు సార్, అసలు పెద్దదానికైతే మస్తు ఖర్చు పెట్టిన.
పట్టుకొని పోతా కింద. దీనివల్ల ఇంకా మనీ ఫ్రెండ్స్ అయిపోయినాయి మొత్తం కదా కొక్కరి
ఆహాహాహా.
దగ్గర దగ్గర పది దాటిపోయింది పెద్దదానికి, కానీ ఏమో బతకకపోయా.
క్యూటిపై. ఎప్పటి నుంచి
తీసుకుంటా సార్.
ఆ, అది
వస్తుంది కదా.
ఆ, వస్తుంది.
ఎతుక్కుంటుంది లేదాగో క్యూటిపై ఫోటో అంట
దా.
ఉహు.
ఫోన్ చేయరా, ఒకటే నెంబర్స్ రైట్.
ఉ.
తీసింది.
రండి. ఏమన్నది ఏమన్నది సార్? ఏమన్నా సార్ దగ్గర రండి. ఆ. ఉ. ఉహు.
అది చెయ్యిస్తుంది.
ఉ.
హలో ఏమిటి?
ఉ.
ఆ, అది రిషి Love చేస్తున్నా ఇప్పుడు.
ఉహు. ఆ, కిస్ పెట్టిందమ్మా, కిస్ పెట్టిందా? ఇట్లా అనండి సార్ ఒక్కసారి, ఇట్లా అంటది చూడండి. కిస్ పెట్టు నాన్న,
చెంప చూపిస్తే మంచిగా పెడుతుంది.
కిస్ పెట్టే, కిస్ మమ్మ. Good girl, good girl, very good.
అమ్మో
Kiss ఇచ్చింది.
Okay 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 right right
చూడు, అది విన్నది మాట నువ్వు.
okay okay thank you.